నీ వ్రేలే నీ కంటిని పొడవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. బాధ్యతలు మరచి హక్కులకై కుమ్మక్కై నిన్ను బలహీనపరచాలని చూసే పరివారమే నీ చుట్టూ ఉంటుంది. స్వార్థపరులంతా సమూహంగా మారి మంచివారిని బాధల పాల్చేసే అవకాశమే అడుగడుగునా ఉంటుంది. డబ్బే లోకంగా బ్రతికే మనుషుల మధ్య మానవ సంబంధాలకు, మమతానురాగాలకు చోటెక్కడ ఉంటుంది? నీవు నీ చుట్టూ ఉన్న వాళ్ళు, బంధుమిత్రులు ఎవరు ఎలాంటి వారైనా వారితోనే నీవు నీ జీవితం నెట్టుకు రావాల్సి ఉంటుంది. రామాయణ మహాభారతం నాటి కథలే మళ్ళీ మళ్ళీ మన మధ్య పునరావృతం అవుతుంటాయి. ఓ మనిషి జాగ్రత్త, అందరూ మనవాళ్లే, చివరికి ఎవరికి వారే యమునా తీరే. సత్యాలను గ్రహించి జీవితాన్ని సరిదిద్దుకోవటానికి ప్రయత్నించు. భయపడకు, బాధపడకు. సమస్యల మూలాల్లోకి వెళ్ళి పరిష్కారం దిశగా ఆలోచన సాగించు. ఆచరణలో పెట్టడానికి ప్రయత్నించు.